హాయ్ అండి, welcome back to my channel Bhavani daily vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇప్పుడు ఈవినింగ్ సెవెన్ థర్టీ అయితే అయిందండి. ఇప్పుడు మా పిల్లలైతే వెజ్ బిర్యానీ అయితే చేయమన్నారు. ఇదిగో నేను ఇప్పుడైతే వెజ్ బిర్యానీ చేస్తాను. ఎలా చేస్తాను వచ్చాను చూసేద్దాం. ఇదిగోండి మిక్సీ జార్ తీసుకుని ఇందులో ఒక స్టార్ అనీస్, వన్ ఇంచు చెక్క, ఇదిగోండి మరాఠీ మొగ్గ, ఇదిగోండి స్టోన్ ఫ్లవరు, నాలుగు ఇలాచి, ఒక నాలుగు లవంగాలు, జాపత్రి అండి చిన్నది, నాలుగైతే లవంగాలు, ఇదిగోండి ఇక్కడైతే రెండు స్పూన్లు ధనియాలండి, రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ అయితే జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ అయితే మిరియాలండి, ఇదిగోండి హాఫ్ టీ స్పూన్ మిరియాలు. ఇప్పుడైతే కొద్దిగా అల్లం, వెల్లుల్లి, టమాటాలు, పచ్చి కొబ్బరి అండి. మీ దగ్గర ఎండు కొబ్బరి ఉంటే అది కూడా వేసుకోవచ్చండి. ఇదిగోండి కొంచెం అయితే అల్లం, వెల్లుల్లి, ఒక మూడు చిన్న సైజు మూడు టమాటాలు అండి. ఇదిగోండి ఇక్కడైతే పచ్చి కొబ్బరి అయితే వేస్తున్నాను. మీ దగ్గర ఉంటే ఎండు కొబ్బరి వేసుకోండి. ఇందులో అయితే నాలుగు పచ్చిమిర్చి అండి. ఇంకా విడిగా కారం అయితే వేయమండి. ఇదిగోండి గుప్పుడు పుదీనా, మీ దగ్గర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి. నా దగ్గర పుదీనా ఉంది, వేసుకుంటున్నాను. కొత్తిమీర ఒక గుప్పుడు ఉంటే వేసుకోండి. ఇది మెత్తగా వాటర్ వేసుకుని మెత్తగా అయితే పేస్ట్ అయితే చేసుకోవాలండి. ఇదే అండి మెయిన్ మసాలా ముద్ద. ఇంకే మసాలా అయితే వేయమండి, ఇంక ఇదే అండి బిర్యానీకి మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. ఈ మసాలా పేస్ట్ మనం చేసుకుని ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చండి. ఇది మనకి పదిహేను రోజులు అయితే నిల్వ ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు బిర్యానీ అయితే చేసేసుకోవచ్చండి. ఇది చేసి పెట్టుకుంటే. ఇదిగోండి ఇక్కడ అయితే రెండు గ్లాసులు బిర్యానీ రైస్ అయితే తీసుకుంటున్నానండి, బాస్మతి రైసు. ఇవి కడుగు శుభ్రంగా కడుక్కుని వాటర్ అయితే పోసుకుని నానబెట్టుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని రెండు స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు ఒక స్పూన్ ఉన్నర అయితే నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ఇదిగోండి స్పూన్నర అయితే నెయ్యి వేసుకుని ఇదైతే కరగ కరగనిద్దామండి. ఇది కొంచెం వేడెక్కితే వేడెక్కిన తర్వాత బిర్యానీ హోల్ స్పైసెస్ ఉంటాయి కదండి, బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, ఇలాచి, ఇంకా ఇవన్నీ వేసుకుందామండి. ఇదిగోండి ఇవి కొంచెం అయితే వేయించుకుందాం. ఇదిగోండి బిర్యానీ హోల్ స్పైసెస్ అయితే వేసుకుందామండి. ఇదిగోండి వేసుకుని వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ షాజీరా అండి. ఇది వేసుకుంటే ఫ్లేవర్ అయితే బాగుంటుందండి, షాజీరా ఫ్లేవర్ అయితే. ఇది బాగా ఒక్కసారి వేగిన తర్వాత అండి, ఇప్పుడైతే ఒక గుప్పుడు జీడిపప్పు అయితే వేసుకోండి. ఉంటే ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇదిగోండి ఇది వేగిన తర్వాత ఒక గుప్పుడు అయితే జీడిపప్పు అయితే వేస్తున్నాను.
ఇది ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇదిగోండి ఇవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మంచిగా ఫ్రై అవ్వాలండి ఇవి కూడా. ఇదిగోండి ఒక పక్కన అయితే నేనైతే బిర్యానీ రైస్కి అయితే వాటర్ అయితే పెట్టుకుంటున్నాను. గ్యాస్ మీద మరుగుతూ ఉంటాయి కదండి. ఇదిగోండి రెండు గ్లాసుల బియ్యానికి నేను మూడు గ్లాసుల వాటర్ అయితే తీసుకున్నాను. గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర అయితే వాటర్ అయితే చొప్పున తీసుకున్నానండి. మూడు గ్లాసులు వాటర్ అయితే పెట్టుకుని వేడి చేసుకుంటున్నాను. ఓ పక్కన ఇవి వేగుతూ ఉంటాయి, ఓ పక్కన వాటర్ అయితే కాగుతూ ఉంటాయండి. ఇదిగోండి ఒక రెండు రెమ్మల కరివేపాకండి. ఒక్కసారి ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత అండి, మీ దగ్గర ఏ కూరగాయలు ఉంటే ఆ కూరగాయలు అండి, వెజిటేబుల్స్ ఏవి ఉంటే అవండి. ఇదిగోండి నేను ఇక్కడైతే క్యారెట్, క్యాప్సికమ్, ఆలు అండ్ ఆనియన్ అండి ఇవైతే తీసుకున్నాను. మీ దగ్గర గ్రీన్ పీస్ ఉంటే అవి ఏవి కావాలో వేసుకోవచ్చండి ఇందులో కూరగాయలు. ఇదిగోండి ఇవన్నీ వేసుకొని వేయించుకుందామండి. ఇదిగోండి ఇవి వేగాలండి, బాగా అయితే వేయించుకోవాలి ఇవి. ఇదిగోండి బాగా వేయించుకొని ఇదిగోండి వేసుకుంటే కొంచెం సాల్ట్ అయితే వేసుకోవచ్చండి, త్వరగా అయితే మగ్గుతాయి. ఇదిగోండి వే వే ఒక రెండు నిమిషాలు అయితే వేయించుకుందామండి. సో ఎంత కలర్ఫుల్గా అయితే ఉన్నాయో ఒక్కసారి అయితే కలుపుకుందామండి. ఇదిగోండి ఒక్కసారి అయితే బాగా కలుపుకొని అడుగు పట్టకుండా చూసుకోండి. ఇదిగోండి బాగా అయితే కలుపుకొని ఒక్క రెండు నిమిషాలు అయితే మూత అయితే పెట్టుకుందామండి. ఇవి మగ్గుతాయండి మూత పెట్టుకుంటే. ఇదిగోండి ఒక్క రెండు నిమిషాలు అయితే మూత అయితే పెట్టుకుందాం. ఇదిగోండి ఇప్పుడైతే మూత తీసుకుందాం. ఇదిగోండి మూత తీసుకుని చూసారా ఆయిల్ అయితే తేలుతుంది కదండి. ఒక్కసారి అయితే కలుపుకుందామండి. ఇదిగోండి ఒక్కసారి అయితే బాగా కలుపుకొని సో మంచిగా బాగా ఇందులో ఇక్కడ మనకి ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గితే చాలండి. కానీ ఫిఫ్టీ పర్సెంట్ అయితే మనకి రైస్తో పాటు ఉడికిపోతాయి. ఒక రెండు నిమిషాలు అయితే మూత అయితే పెట్టుకుందామండి. ఇదిగోండి మూత తీసుకుని ఒకసారి బాగా అయితే కలుపుకుందామండి. ఇక్కడైతే ఫ్లేమ్ అయితే మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్లో అయితే పెట్టానండి. ఇదిగోండి ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న మసాలా ముద్దండి. ఇదిగోండి వేసేసుకుని బాగా అయితే ఫ్రై చేయాలండి. బాగా అయితే ఫ్రై చేయాలండి. ఇది ఆయిల్ పైకి తేలేదాకా అయితే ఫ్రై చేయాలండి ఇది. అప్పుడు మనకి పచ్చి వాసన అన్నది పోతుంది. ఇదిగోండి ఇది అడుగు పట్టకుండా అయితే ఫ్రై చేయాలండి, అడుగు పడుతూ ఉంటుంది. ఇదిగోండి ఇలా అయితే ఉందో ఇది వేగుతున్నప్పుడు మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. ఇదిగోండి మూత అయితే పెట్టుకుని ఒక రెండు నిమిషాలు ఇదిగోండి ఇప్పుడైతే మూత తీసుకుందాం. సరే మంచి భలే మగ్గిందండి, స్మెల్ అయితే అదిరిపోతుందండి ఆ మసాలా ఫ్లేవరు. ఇదిగోండి బాగా కలుపుకుందామండి. బాగా కలుపుకొని మంచిగా వేగుతుందండి, మంచి స్మెల్ అయితే వస్తుంది మనకు వేగిన తర్వాత. ఇదిగోండి ఇలా అయితే వేయించుకొని మనం ముందుగా పక్కన కాచి పెట్టుకున్నాం కదండి హాట్ వాటరు, అదైతే వేసేసుకుందామండి.
ఇదిగోండి, వేసేసుకుని ఒక్కసారి అయితే కలుపుకోండి. ఇప్పుడు మనం పక్కన నానబెట్టుకుని ఉంచుకున్నాం కదండి రైస్, అది తీసుకుని ఇప్పుడైతే ఇందాక సాల్ట్ అయితే వేసుకోలేదండి మనం, ఇప్పుడైతే సాల్ట్ అయితే వేసుకుందామండి. ఇదిగోండి సాల్ట్ దానికి మీకు ఎంత కావాలో అంత అండి సాల్ట్. ఇప్పుడు పక్కన నానబెట్టుకుని ఉంచుకున్న రైసు వేసేసుకుందామండి. వేసుకుని ఒక్కసారి అయితే కలుపుకుందామండి. ఇదిగోండి కలుపుకొని ఇప్పుడు మూత అయితే పెట్టుకుందామండి. ఇదిగోండి కొంచెం పుదీనా అయితే వేస్తున్నాను, మీ దగ్గర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి. నా దగ్గర పుదీనా ఉంది, అది వేసుకుని అయితే మూత అయితే పెట్టుకుందామండి. ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత ఒక్కసారి అయితే కలుపుకుందామండి. మూత అయితే పెట్టుకుందామండి, మగ్గుద్ది. ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గించుకుందామండి. ఇదిగోండి నాకు ఐదు నిమిషాలు అయింది కదా. ఇప్పుడు మూత తీసుకుని ఒక్కసారి కిందది పైకి అయితే కలుపుకోండి. బాగా అయితే కలుపుకొని మళ్ళీ విరిగిపోద్ది రైసు. ఇదిగోండి ఒక్కొక్క రెండు నిమిషాలు మూత పెట్టుకునండి మగ్గించుకుని. ఇదిగోండి మూత తీసుకుని చూసుకోండి. ఇదిగోండి బిర్యానీ అయితే రెడీ అండి. సో అత ఫ్లేవర్ అయితే భలే వస్తుందండి. ఫ్లేవర్ అయితే వేడివేడిగా చేసుకుందంటే భలే ఉంటుందండి. ఇదిగోండి కొంచెం మనకి చల్లారితే మనం పొడి పొడిగా అయితే వచ్చేస్తుందండి రైస్ అయితే. ఇదిగోండి బిర్యానీ అయితే రెడీ, వెజిటేబుల్ బిర్యాని. ఇప్పుడైతే సర్వ్ చేసుకుందామండి. ఇదిగోండి దీనికి కాంబినేషన్ అయితే నేను పెరుగు చట్నీ అయితే చేశానండి. దీనికి ఇంకా గ్రేవీ ఇంకేం అవసరం లేదండి, ఎలా అయితే సరిపోతుందండి. పెరుగు చట్నీ అయితే బాగుంటుంది. ఇదిగోండి ఇదిగోండి ఇప్పుడు నేనైతే టేస్ట్ చేస్తున్నాను. కాలిపోతూ ఉంది, వేడివేడిగా ఉంది. టేస్ట్ అయితే సూపర్ అయితే ఉందండి. ఇదిగోండి తింటూ ఉంటే భలే ఉందండి అసలు. ఇదిగోండి ఇప్పుడు అయితే పెరుగు చట్నీతో అయితే టేస్ట్ చేస్తున్నాను అండి. దీనికి ఇంకా వేరే ఇంకా కర్రీ కానీ ఇంకేం అవసరం లేదండి, కావాలంటే చేసుకోవచ్చండి, లేదా ఎలా అయినా బాగుంటుంది. నేనైతే పెరుగు చట్నీ అయితే చేస్తానండి ఈవినింగ్. ఇదిగోండి బిర్యానీ అయితే సూపర్ అయితే ఉందండి, అదిరిపోయింది బిర్యానీ. ఇదండి ఈరోజు వీడియో అయితే. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.